ఇప్పుడు బెల్లంపల్లి వంద పడకల ఆసుపత్రి వద్ద ఉన్నాము. మరి ఈ వంద పడకల ఆసుపత్రి గురించి మాట్లాడడానికి మనతో వెంకటేష్ గారు ఉన్నారు. అసలు ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చక్కగా జరుగుతుందా లేదా, అలాగే హాస్పిటల్లో స్టాఫ్ ఎంతమంది ఉంది, ఎంతమంది ఉండాలి, అసలు ఈ హాస్పిటల్ గురించి పూర్తి వివరాలకై తను ఆర్టీఐ ఇచ్చానని అంటున్నారు. మరి దాని వివరాలు ఏంటో అడిగి కనుక్కుందాం. అసలు మీ వాదన ఏంటో చెప్పండి.
బెల్లంపల్లిలో గత ప్రభుత్వం ఏదో ఎలక్షన్ల ముందు కల్లిబొల్లి మాటల కోసం హడావుడిగా వంద పడకల ఆసుపత్రిని ఓపెన్ చేశారు ఈ హాస్పిటల్. కానీ వంద పడకల ఆసుపత్రి కాదు, పాత బిల్డింగ్ ఏదైతే ఉందో ముప్పై పడకల ఆసుపత్రిగానే ఉన్నది అని చెప్పేసి నాకు కూడా తెలియకపోవు ఉన్నదని చెప్పేసి మరి ఇక్కడ ఉన్న ఈ గవర్నమెంట్ ఆఫీసర్సే ఇది వంద పడకల ఆసుపత్రి కాదు, ఇది ముప్పై పడకల ఆసుపత్రి అని చెప్పేసి నేను ఆర్టీఐ ప్రకారంగా పెడితే నాకు ఆర్టీఐ ప్రకారంగా ఇక్కడ ఇచ్చిన గవర్నమెంట్ అధికారులు ఇది ముప్పై పడకల ఆసుపత్రి మాత్రమే. ఈ ముప్పై పడకల ఆసుపత్రి వల్ల ఇక్కడ వంద పడకల ఆసుపత్రి అని చెప్పి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలు అనుకుంటా ఉన్నారు. కానీ ఇది వంద పడకల ఆసుపత్రి కాదు. ఈ వంద పడకల ఆసుపత్రి సంబంధించిన సిబ్బంది లేదు, ముప్పై పడకల సిబ్బందే ఉంది. ఈ సిబ్బందిని వెంటనే తెప్పియాలి. మరి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు, బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు ఏదైతే బెల్లంపల్లి నియోజకవర్గ ఓట్లతో గెలిచారో ఆ గెలిచిన ప్రాంతంలోనే గెలిచిన ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మా యొక్క డిమాండ్. అదేవిధంగా చూస్తే డాక్టర్లు చూస్తే డాక్టర్ల కొదువ, పరికరాలు చూస్తే పరికరాల కొదువ. మరి అప్పుడు బాల్క సుమన్ ఎంపీగా ఉన్నప్పుడు మాత్రము ఆయన ఇచ్చిన అంబులెన్స్ కోసం అని చెప్పి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు. ఎంపీ ఉన్నప్పుడు మాత్రం ఒక అంబులెన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ లేకపోవడం అనేది చాలా చిగ్గుసేటు. ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉంటే వన్ జీరో ఎయిట్ను వాడుకోవడము అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా అధికారులు, జిల్లా కలెక్టరే కావచ్చు, డిఎంహెచ్ఓనే కావచ్చు, మరి హైదరాబాద్లో ఉండే కమిషనర్ గారే కావచ్చు, ఈ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్న ఈ యొక్క వంద పడకల ఆసుపత్రి అని చెప్పి ఏదైతే చెప్పారో ఆ వంద పడకల ఆసుపత్రి కల కాదు, కల కాదు, ఇది నిజమే అని చెప్పి నిరూపించాలని చెప్పేసి ఈ ముప్పై పడకల ఆసుపత్రి నుండి వంద పడకల ఆసుపత్రిగా చేసి మరి వైద్యుల్ని, పరికరాలను, అంబులెన్స్ను వెంటనే తెప్పియాలని చెప్పేసి మా ఎంసీపీఐ పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే మరి ఓన్లీ ఇక్కడ మీరు బిల్డింగ్ మాత్రమే కన్స్ట్రక్టెడ్ అయింది తప్ప స్టాఫ్ లేదు అని అంటున్నారు అన్నట్టు.
స్టాఫ్ లేదు, స్టాఫ్ లేకనే బెల్లంపల్లికి వచ్చిన పేషెంట్లను కరీంనగర్, మంచిర్యాల, గోదావరిఖని, హైదరాబాద్ పోతా ఉంటే మార్గ మధ్యలో ఎంతోమంది చనిపోతా ఉన్నారు. స్టాఫ్ లేక పాపము ఒక గైనకాలజిస్ట్ వస్తే ఆ గైనకాలజిస్ట్కి ఇంకో సోపతి లేక పాపము చాలా ఇబ్బంది అవస్థలు పడతా ఉన్నాయి. ఇక్కడ చూ చూసినట్టయితే మరి ఆర్థోపెడిక్ డాక్టరే ప్రజలకు అందుబా అందుబాటులో ఉంటున్నాడు. ఆర్థోపెడిక్ డాక్టర్ చేస్తున్నా కూడా మరి
అంటే జనరల్ ట్రీట్మెంట్ కూడా ఆర్థోపెడిక్గా చేసుకుంటున్నారా?
ఆర్థోపెడిక్ చేస్తున్నారు.
డాక్టర్లు లేక పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన ప్రజలను, బీద ప్రజలను ఇబ్బంది పెట్టద్దనే ఆలోచనలో ఎంబీబీఎస్ ఆర్థోపెడిక్ చేసినా కూడా ఎంబీబీఎస్ డాక్టర్ కాబట్టి చేయొచ్చు అనే ఆలోచన కొద్దీ ఆ డాక్టర్ గారు చేసి ఎంతో కొంత ప్రాణాలను కాపాడుతూ ఉన్నారు. పేరు పెట్టి మరి ఐదు డాక్టర్లతోనే ఈ గవర్నమెంట్ సర్దుబుత్తా ఉంది. పాపం ఇక్కడ ఉన్న డాక్టర్లే కావచ్చు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి బెల్లంపల్లి హాస్పిటల్లో మాత్రం ఐదుగురు డాక్టర్లే ఉండడము శోచనీయంగా ఉంది. మరి ఇక్కడ చూస్తే మహిళా వైద్య నిపుణులు, పిల్లల వైద్య నిపుణులు, ఈ మత్తు రేడియాలజిస్టు, ఎముకల వైద్య నిపుణులు, ఈ ఐదుగురే ఉండడం వల్ల చాలా బర్డెన్ అవుతా ఉంది. ఇక్కడ ఉన్న డాక్టర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, నర్సులకు కావచ్చు, ఇక్కడ ఉన్న ఆయాలకు కావచ్చు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికైనా కూడా ఈ మెడిసిన్స్ కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. అందుబాటులో ఉన్నా కూడా ప్రజలకు అందలేని స్థితి. ఇప్పటికైనా కూడా అధికారులు స్పందించి డాక్టర్లను నియమించి ఏదైతే పరికరాలు ఉన్నాయో పరికరాలు నియమించాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
గత ప్రభుత్వం వంద పడకల ఆసుపత్రి అని చెప్పేసి దీన్ని నిర్మించి కేవలం చూడడానికి హంగు ఆర్భాటాలతో పెద్ద బంగళాలను నిర్మించి దాంట్లో స్టాఫ్ను నియమించకపోవడంతో వచ్చిన పేషెంట్స్ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి అని వారు చెప్తా ఉన్నారు. SSG news టీవీతో మీ శ్రీనివాస్.